Uttarpradesh లోని Ayodhya లో రామ మందిరం ప్రారంభోత్సవ గడువు సమీపించింది. ఇంకో 11 రోజులే మిగిలి ఉంది. ఈ నెల 22వ తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. ఈ నెల 15వ తేదీ నుంచి పండుగల ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది Uttarpradesh ప్రభుత్వం. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా 4000 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ఇప్పటికే శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వాన పత్రికలను అందించింది. గడువు సమీపించిన నేపథ్యంలో ప్రధాని మోదీ తెర మీదకు వచ్చారు. ఓ వాయిస్ మెసేజ్ను విడుదల చేశారు. జనవరి 22వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని ఆలయాల్లో రామభజనలు జరగాలని పిలుపునిచ్చారు. అన్ని ఇళ్లలో దీపాలను వెలిగించి Ayodhya రాముడిని పూజించాలని కోరారు. దేశం నలుమూలలా రాములవారి నామం మారుమోగిపోవాలని అన్నారు. Ram Lalla ప్రాణప్రతిష్ఠోత్సవం కోసం తాను ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నానని, తన జీవితంలో ఎప్పుడూ ఇలాంటి అనుభూతిని చవిచూడలేదని మోదీ చెప్పారు. శ్రీరాముడి ఆదేశాల మేరకే దేశ ప్రజల ప్రతినిధిగా తాను Ram Lalla విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనబోతున్నానని వ్యాఖ్యానించారు. దీన్ని తన గురుతర బాధ్యతగా భావిస్తున్నానని, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ మహత్కార్యం విజయవంతమయ్యేలా దేశ ప్రజలందరూ తనను ఆశీర్వదించాలని కోరుకుంటున్నట్లు చెప్పారు మోదీ. 140 కోట్ల మంది దేశ ప్రజల ఆకాంక్షలతో తాను ఈ కార్యక్రమంలో పాల్గొంటానని అన్నారు. 500 సంవత్సరాలుగా దేశ ప్రజలు కోరుకుంటున్న ఏకైక కోరికను నెరవేర్చుతున్నానని చెప్పారు. 11 రోజుల ప్రాణ ప్రతిష్ఠోత్సవాలను మహారాష్ట్ర నాసిక్లోని పంచవటి నుంచి ప్రారంభించదలుచుకున్నానని వివరించారు. శ్రీరాములు సుదీర్ఘ కాలం పాటు పంచవటిలో నివసించారని, అలాంటి పవిత్ర పుణ్యస్థలాన్ని దర్శించడంతో Ram Lalla ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తానని అన్నారు.
सियावर रामचंद्र की जय। मेरे प्यारे देशवासियों, राम राम। जीवन के कुछ क्षण ईश्वरीय आशीर्वाद की वजह से ही यथार्थ में बदलते हैं। आज हम सभी भारतीयों के लिए, दुनिया भर में फैले राम भक्तों के लिए ऐसा ही पवित्र अवसर है। हर तरफ प्रभु श्री राम की भक्ति का अद्भुत वातावरण, चारों दिशाओं में राम नाम की धुन, राम भजनों की अद्भुत सौंदर्य माधुरी। हर किसी को इंतजार है 22 जनवरी का, उस ऐतिहासिक पवित्र पल का। और अब Ayodhya में Ram Lalla की प्राण प्रतिष्ठा में केवल 11 दिन ही बचे हैं। मेरा सौभाग्य है कि मुझे भी इस पुण्य अवसर का साक्षी बनने का अवसर मिल रहा है। ये मेरे लिए कल्पनातीत अनुभूतियों का समय है। मैं भावुक हूँ, भाव विह्वल हूँ। मैं पहली बार जीवन में इस तरह के मनोभाव से गुजर रहा हूँ। मैं एक अलग ही भावभक्ति की अनुभूति कर रहा हूँ। मेरे अंतर्मन की ये भाव यात्रा मेरे लिए अभिव्यक्ति का नहीं, अनुभूति का अवसर है।